రెడ్ నొక్కితే ఆఫ్ అయింది.
ఓకే.
ఓకేనా? Green on, red off.
Okay.
రెండిట్లో ఒకటే రిమోట్లో వేస్తాం మనం, ఒకటి స్పేర్లో పెట్టుకుంటాం.
ఆహా, ఓకే ఓకే okay okay
సింగిల్ రిమోటే, సింగిల్ battery ఇది. అయితే దీంట్లో మనకి మొత్తం ఎన్ని వైర్లు వస్తాయంటే గ్రీన్ వైర్లు వస్తాయి,
ఓకే
రెండు రెడ్ వైర్లు వస్తాయి.
ఓకే
ఓకేనా? తర్వాత ఒక ఎల్లో, ఒక బ్లాక్ వైర్ కూడా వస్తుంది. ఇవన్నీ జా పేర్లు అన్న అంటే జతలు.
జతలు. ఓకే.
ఈ వైర్ ఒక్కటి సింగిల్, వైట్ వైర్ మాత్రం సింగిల్, ఎందుకంటే ఇది దేని కనెక్షన్ అవసరం లేదు, సింగిల్ జస్ట్ సిగ్నల్ కోసం, సిగ్నల్ తీసుకుంటుంది అంతే.
Single. ఓకే.
అయితే ఇందులో ఈ పసుపచ్చదేమో పేస్ సప్లై ఇవ్వాలి, motor main supply, main phase. ఇది neutral.
Main phase అంటే మెయిన్ ఫేస్ అంటే ఎక్కడ వేయాలి స్టార్టర్ బాక్స్లో?
ఇప్పుడు స్టార్టర్ బాక్స్కి స్టార్టింగ్లోనే పేస్ న్యూట్రల్ వచ్చి ఉంటుందా కనెక్టర్కి, అక్కడే ఇవ్వాలి పేస్ న్యూట్రల్.
అవును,
ఇది పేస్ కిందనే ఇన్కమ్ కాడనే ఇవ్వాలి.
ఫేస్ న్యూట్రల్ డైరెక్ట్ కిందనే ఇవ్వాలి. ఇన్కమింగ్ వచ్చే కాడ స్టార్టర్కి ఇన్కమింగ్ వచ్చే. ఓకే.
ఏది ఇదేమో phase yellow, black neutral అయిపోయిందా?
Face yellow face neutral.
తర్వాత పవర్, ఇది స్విచ్ ఆన్ చేస్తే లైట్ వస్తుంది, పవర్ వస్తుంది, సరిపోయింది అంతవరకు.
దీనికి దీనికి పవర్ ఇది అంతే.
తర్వాత ఈ రెండు రెడ్ వైర్లు ఉంటాయి కదా, ఇప్పుడు స్టార్టర్లో ఆఫ్ చేసే బటన్ రెడ్ ఉంటుంది కదా అక్కడ, దాని వెనకాల ఒక కార్నర్ కనెక్షన్ నుంచి వైర్ వైర్ రిమూవ్ చేయాలి.
రెడ్ బటన్ రెండు ఉంటాయి, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి కదా, ఒక వైర్ రిమూవ్ చేయాలి. చేసి ఆ రిమూవ్ చేసిన వైర్ ఏదైతుందో దానికి ఒకటి జాయింట్ చేయాలి.
ఒకటి జాయిన్ చేయాలి. ఓకే,
ఇంకొకటి ఏమో రిమూవ్ చేసిన ప్లేస్లోనే ఇది పెట్టాలి. సిరీస్లో ఏదైనా పెట్టవచ్చు సిరీస్లో.
ఏదైనా పెట్టొచ్చుగా. ఓకే ఓకే, అర్థం.
ఇది అయిపోయింది.
ఓకే, దాంట్లోకి పవర్ వచ్చేది కాకుండా పవర్ వచ్చేది ఏదైనా ఏ వైర్ అయినా పర్లేదుగా.
ఇక పోతే ఆన్ బటన్ గ్రీన్ కలర్ ఏ వైర్ అయినా పెట్టవచ్చు,
దాంట్లో ఇప్పుడు ఆఫ్ బటన్లో ఏ వైర్ అయినా పర్లేదు.
ఏ వైర్ అయినా తీయవచ్చు సిరీస్లో.
సిరీస్
ఇక పోతే గ్రీన్ బటన్ ఉంటుంది ఆన్ ఆఫ్.
ఆన్ ఆఫ్.
ఆ గ్రీన్ బటన్కి నాలుగు పాయింట్లు ఉంటాయి కదా, అందులో పై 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 రెండు పాయింట్లకి ప్యారలల్గా ఇవ్వటం, ఉన్న దానికి ఉన్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న వైర్లకే యాడ్ చేసి స్క్రూ లూజ్ చేసి ఇవి ఎక్కించుకోవాలి.
అవును, రెండు వైర్లు ఉంటాయి, ఆ రెండు వైర్లకి రెండు కలపడమే.
రెండు కలపటమే డైరెక్ట్ ప్యారలల్.
ఓకే
ఇది సిరీస్లో, ఇది ప్యారలల్.
ఓకే
కలిపేసిన తర్వాత మనం రిమోట్ తోటి ఇక్కడ ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకుంటే ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుంది.
ఓకే.
గ్రీన్ లైట్ రాగానే మనం రిమోట్లో ఒకసారి ఇట్లా ఆన్ కాగానే స్టార్ట్ ఆన్ అవుతుంది, మళ్ళీ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఇది కాకుండా మనం ఎప్పుడైనా స్టార్టర్ దగ్గర కూడా కావాలన్నా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది స్టార్టర్ దగ్గర ఆన్ చేయాలంటే ఇప్పుడు ఇది ఆన్లోనే ఉండాలా, ఆఫ్ చేయాలి? ఈ స్విచ్ ఈ స్విచ్ ఆన్
లేదు లేదు, దీంతో సంబంధం లేదు.
మాన్యువల్ చేయాలనుకుంటే ఉమ్.
ఇది
ఇది ఇప్పుడు మా సిస్టర్ ఏంటంటే ఆమె పైనే ఉంటుంది, కింద వాచ్మెన్ ఆన్ చేస్తాడు, మాన్యువల్గా ఆన్ చేస్తాడు. ఆయన దగ్గర రిమోట్ ఉండదు, ఆయన మాన్యువల్గా ఆన్ చేస్తాడు.
ఉండదు, చేస్తారు.
అప్పుడు ఇది ఇది ఆన్లోనే ఉంటుంది కదా, ఆయన స్విచ్ ఆఫ్ చేస్తే ఆన్ అవ్వదు. ఆయన స్విచ్ ఆన్ చేసి ఉంటేనే ఆన్
ఇగో ఇప్పుడు ఇదేమో ఒకసారి కనుక మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఇది కింద ఆన్లోనే ఉంటుంది.
ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది,
ఉన్నాక రిమోట్ తోటి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు. ఒకవేళ ఈ దీంతో చేయకుండా కూడా డైరెక్ట్ అక్కడ కూడా వాచ్మెన్ వచ్చి డైరెక్ట్గా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, చొక్కు నొక్కొచ్చు.
డైరెక్ట్ బటన్ నొక్కొచ్చు,
ఆయన నొక్కిన బటను మోటార్ నడుస్తున్నప్పుడు ఆయన పట్టించుకోలేదు అనుకో, ఈమె పైనుంచి రిమోట్తో ఆఫ్ చేసుకోవచ్చు.
ఆఫ్ చేసుకోవచ్చు,
ఒకవేళ ఒకవేళ ఈయన ఎప్పుడైనా మోటరు ఇమీడియట్గా ఆఫ్ చేసిపోయిండు అనుకో, అక్కడి నుంచి ఆన్ చేసుకోవచ్చు.
ఆన్ చేసుకోవచ్చు.
అంటే మల్టిపుల్
కానీ అక్కడ మాత్రం స్విచ్ కంపల్సరీ ఆన్లో ఉండాలి.
ఇది ఇది
ఇక్కడ ఇక్కడ కాదు, ఇప్పుడు స్టార్టర్ పక్కన స్విచ్ బోర్డు స్విచ్ పెడతారుగా, అది కంపల్సరీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఆన్లోనే ఉండాలి, ఆన్లో పెట్టుకోవాలి.
అది పవర్ ఆన్లో పెట్టుకుంటే సరిపోతుంది. అది పవర్ ఆన్లో పెట్టుకోవాలి. ఇక పని ప్రాసెస్.
ఇప్పుడు ఈ ఈ సిగ్నల్ వైర్ ఉంది కదా, ఈ సిగ్నల్ వైరు ఈ సిగ్నల్ వైరు ఎంతవరకు లాగుతుంది సిగ్నల్?
తెల్లది తెల్లది ఇదా ఇది యాక్చువల్గా మీరు పైన ఫ్లోర్లు లెక్క కదా, టెన్త్ ఫ్లోర్ వరకు లాగుతుంది.
థర్డ్ ఫ్లోర్ సపోజ్ ఎన్ని మీటర్లు?
అంటే దాదాపు
మీటర్ల మీటర్ల లెక్క మీటర్ల లెక్క మీటర్ల లెక్క వేసుకుంటే ఒక యాభై మీటర్లు నుంచి వంద మీటర్ల లోపు పడుతుంది.
మీటర్లు కానీ ఫీట్లు కానీ. ఇప్పుడు లో లోపల ఉన్న పని చేస్తుంది కదా ఇంట్లో
ఆ లోపల కూడా పనిచేస్తుంది. ఇంట్లో ఇట్లా ఇప్పుడు ఇంట్లో నుంచి కూడా బయట పనిచేస్తుంది.
లేదనుకుంటే ఇది పైన బాక్స్ ఉంటుందా, ఆ బాక్స్ కట్టేయండి. కొంచెం కొంచెం వైర్ పెట్టేస్తే ఇంకా
అంటే అది దానికి పెద్ద
ఇంకో
సిగ్నల్ పనిచేస్తుంది.
చెక్క పెట్టున్నది, లో వైర్ లోపల ఉన్నా పర్లేదా, బయటికి పెట్టాలా దాన్ని?
ఇప్పుడు ఇప్పుడు ఒక లోపల ఉన్నా వస్తుంది, ఏం కాదు.
చెక్క ఇప్పుడు బాక్స్ తయారు చేశారు దాన్ని, ఇప్పుడు కబోర్డ్ తయారు చేశారు, కబోర్డ్లో స్టార్టర్ బాక్స్ ఉంది.
ఇప్పుడు బాక్స్ తయారు చేసి కబోర్డ్ ఉంది కదా, కబోర్డ్ స్టార్టర్ బాక్స్ పెట్టేసేయి. పెట్టేసి దీనికి తెల్ల వైర్ వచ్చింది కదా, దానికి ఇంకొక ఎలక్ట్రికల్ వైర్ ఏది అయినా సరే ఏదన్నా యాడ్ చేసి జాయిన్ చేసి కొంచెం హైట్ పెట్టుకో సిగ్నల్ ఇంకా బెటర్గా.
ఏదైనా యాడ్ చేయొచ్చుగా.
దానికి కరెంట్ దానికి ఎట్లా పవర్ రాదు, సిగ్నలే అట్లా.
ఓకే ఓకే, అదే అదే నేను అడిగేది. పవర్ రాదు. ఓకే,
ఇది ఆన్లోనే ఉంటుంది. దీనికి పెద్ద పవర్ కూడా ఎక్కువ తీసుకోదు, ఇది డీసీ పవరే కాబట్టి ఎక్కువ తీసుకోదు.
ఆన్లో అది ఆఫ్ చేస్తే మాత్రం ఎక్కువ తీసుకోదు, అది
జస్ట్ మనకి ఇండికేషన్ కోసమే. తర్వాత మనం ఆన్ చేసినప్పుడు రిలే ఆన్ అవుతుంది, పోతుంది లోపల, అంతే ఇక. అంతే సప్లై అంతే డైరెక్ట్.
డైరెక్ట్ ఫేస్ ఉంటుంది. ఇదేమో ఆఫ్ బటన్ కలపాలి, ఒక వైర్ తీసేసి ఒక వైర్ బటన్కి ఒక వైర్ జాయిన్ చేయాలి సిరీస్.
అది సిరీస్ అంటాం. ఓకే, ఇది
ఇదేమో గ్రీ గ్రీన్ బటన్ ఆన్ బటన్కి యాజ్ టీజ్ ఎట్ట వైర్లు ఉన్నాయి అట్ట పెట్టేసారు.
డైరెక్ట్ పేర్ల పెట్టేయటం కేరళలో అంతే.
ఇది సిగ్నల్ వైరు
సిగ్నల్ దీనికి ఒక నాలుగు మీటర్లు వైర్ వేసి కొంచెం హైట్ పెట్టుకుంటే
అది పెడితే
హైట్ పెట్టుకోవచ్చు. అదే అడుగుతున్నా.
బెటర్ బెటర్.
నేను చెప్పాను, నేను అసలు మేడం చెప్పాను. కాకపోతే ఏంటంటే మేడం
ఫస్ట్ అయితే ఒక పని చేయండి, ఈ వైట్ వైర్ గురించి ఆలోచించండి ముందు, అన్ని కనెక్షన్లు ఇవ్వండి ముందు, ఆన్ ఆఫ్ చేసుకొని చూసుకోండి. ఓకే ఉన్నదనుకో అట్లనే నడిపించుకోండి, లేదంటే వైర్ ఎక్స్టెన్షన్ చేద్దాం.
వైర్ ఎక్స్టెండ్ చేయాలి.
గ్రీన్ గ్రీన్ లైట్ ఉంటే చూడండి, గ్రీన్ లైట్ కంపల్సరీ వస్తుంది, కంపల్సరీ
గ్రీన్ లైట్ వస్తుంది మీకు, పవర్ ఇస్తే పవర్ ఇవ్వగానే ఈ లైట్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది మాత్రం ఆన్లో ఉండాలి ఇప్పుడు.
అట్లా గ్రీన్ లైట్ వచ్చిందంటే.
దానిలో పెట్టుకుంటే సరే.